Hello guys, welcome back to another video. మా అత్తయ్య గారు అయితే నెయ్యి చేస్తున్నారండి. సారీ, మా అత్తయ్య కాదు, మా బాబు చేస్తున్నాడు అనమాట. సో మా అత్తయ్యనైతే చేయనివ్వకుండా మొత్తం వాడే చేతులు పెట్టేసి మా అత్తయ్య చేసినట్టే యాస్టీస్ ట్రై చేస్తున్నాడు అనమాట. వీడియో అయితే చాలా క్యూట్గా ఉంటుంది, చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్తే మనం తీసుకున్న మీగడని అయితే ఒక 15 to 20 days తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టేసుకోవాలి. సో కూలింగ్ అంతా తగ్గాక ఈవినింగ్ టైంలో అలా ఒక గిన్నెలో అయితే వేసుకొని ఇట్లా మజ్జిగ కవంతో మంచిగా మెత్తగా చిలుక్కోవాలన్నమాట. సో మజ్జిగ కవంతో చిలకలేని వాళ్ళు మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకొని అందులో అయితే వాటర్ పోసుకోవాలి. సో ఇప్పుడైతే మనకి వెన్న సపరేట్ అవుతుంది. సో చూసారు కదా, ఒకసారి వెన్న అయితే సపరేట్ అయిన తర్వాత మనము వేరే బౌల్లోకి వెన్నను అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రెష్గా మనకి వెన్న రెడీ అయిపోయింది. సో దీన్నే బటర్ అని కూడా అంటారు. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ రెడీ అయిన వెన్నని ఒక గిన్నెలోకి వేసుకొని స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి 10 to 15 minutes అయితే దగ్గరుండి మంచిగా కుక్ చేసుకోవాలి. అలా అని మరీ ఎక్కువగా కుక్ చేసుకోకండి, సో దానివల్ల కలర్ మారిపోతుంది, అలాగే టేస్ట్ కూడా ఉండదు. సో ఇప్పుడైతే మంచి కలర్ వచ్చాక లాస్ట్లో కరివేపాకు వేస్తే మంచిగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి వడకట్టేసుకోవడమే, అంతే. నెయ్యి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా బయట ఆర్డర్ చేయకుండా ఇంట్లోనే ఫ్రెష్గా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.